అందరికీ నమస్తే అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రులకు ర్యాంకులు ఇచ్చిన మాట వాస్తవమే, మంత్రుల పనితీరుకి మీద మార్కులు వేసిన మాట వాస్తవమే. అవి మంత్రులకు అంతర్గతంగా చెప్పి మీ వాళ్ళకేమి వాళ్ళకు వచ్చిన మార్కులు చెప్పలేదు, వాళ్ళకి ఇచ్చిన ర్యాంకు చెప్పలేదు. వాళ్ళకి పర్సనల్గా కొన్ని సూచనలు సలహాలు మాత్రమే చెప్పారు. ఇండైరెక్ట్గా చిన్నపాటి క్లాస్ పీకారు, మీ డిపార్ట్మెంట్ హ్యాండిల్ చేసుకోవయ్యా, నీ నియో నీ నియోజకవర్గం హ్యాండిల్ చేసుకోవయ్యా, మీ జిల్లాలో కమ్యూనికేషన్ మిస్ అవుతుంది చూసుకోవయ్యా, నువ్వు ఇలా స్లో ఉన్నావు, నువ్వు గట్టిగా కౌంటర్లు ఇవ్వట్లేదు, నువ్వు ఫైళ్ళన్నీ పెండింగ్లో పెడుతున్నావు, ఇలా కొన్ని కొన్ని సలహాలు సూచనలు ఇచ్చారు మొన్న క్యాబినెట్ మీటింగ్లో. సో అంతే తప్ప వాళ్ళకి సీల్డ్ కవర్లు ఇచ్చి మీ మీ ర్యాంక్ ఇది, ఇదిగో నువ్వు ఈ ర్యాంకులో ఉన్నావు, నీకు ఇన్ని మార్కులు వచ్చాయని ఏమి ఇవ్వలా. అదేమి క్లాస్ రూమ్ కాదు, ఆయన ఏం మాస్టర్ కాదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియాలోనూ అలాగే వైసీపీ అఫీషియల్ మీడియా సాక్షిలోనూ ఇంకా చాలా వర్గాల్లో ఒక ప్రచారం జరుగుతోంది. సీఎం గారు ర్యాంకులు ఇచ్చారని, పద్దెనిమిది ఇరవై నాలుగు మందికి గాను పద్దెనిమిది మంది మంత్రులకు మైనస్ మార్కులు ఉన్నాయని, లోకేష్ గారికి అండ్ పవన్ కళ్యాణ్ గారికి కూడా మైనస్ మార్కులు వచ్చాయని, వాళ్ళిద్దరి పనితీరు కూడా బాగోలేదని, సీఎం గారి దగ్గరికి రిపోర్ట్ వెళ్ళిందని, ఇలా ఒక ప్రచారం వైసీపీ వాళ్ళ గ్రూపుల్లో ఎక్కువగా జరుగుతోంది. పాలన మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది, అన్ని శాఖల్లో లోకేష్ జోక్యం కూడా పాలనా వైఫల్యమేనని మంత్రులు చెప్తున్నారు. డిప్యూటీ సీఎం అండ్ సీఎం కుమారుడు లోకేష్ ర్యాంకులు కూడా ఘోరంగానే ఉన్నాయి అని డెబ్బై ఐదు శాతం మంది ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు, మంత్రివర్గంలో డెబ్బై ఐదు శాతం మంది పనితీరు ఏమాత్రం బాగలేదు అని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేసినట్టుగా వైసీపీలో సారీ వైసీపీలో ఒక చర్చ. పవన్ పనితీరుమైన పైన అసంతృప్తి ఉంది, అలాగే పెత్తనం లోకేష్ది, తిట్లు మాక అని మంత్రులు రగిలిపోతున్నారని రాశారు. నిజానికి ఇదంతా కూడా ఫేక్ వార్త. ఎందుకంటే మంత్రులకు ర్యాంకులు ఇస్తే ఇటువంటి ఆఫ్ the record వ్యవహారాలను, ఇటువంటి ఇంటర్నల్ వ్యవహారాలను ఫస్ట్ బ్రేక్ చేసేది ఆంధ్రజ్యోతి. ప్రభుత్వపరమైన అంతర్గత వ్యవహారాల్లో వాళ్ళకి ఇంటర్నల్ సోర్సులు, బలమైన సోర్సులు అన్నది ఆంధ్రజ్యోతికి. వాళ్ళే రాస్తారు ఇటువంటి వ్యవహారాలు, ఇంటర్నల్ వ్యవహారాలు వాళ్ళకే లేవు, ఇతర మీడియాకి ఎవరికి తెలియలా. సాక్షికి ఎందుకు లీక్ చేస్తారు? ఆంధ్రజ్యోతికి లీక్ చేశారో, లేదంటే ఈనాడుకి లీక్ చేశారో, లేదా టీవీ ఫైవ్కి లీక్ చేశారో, లేదా ఇంకేదో యూట్యూబ్ ఛానల్కి లీక్ చేశారంటే అనుకోవచ్చు. సాక్షికి ఎవరైనా లీక్ చేస్తారా? సాక్షికి ఎవరైనా చెప్తారా? చెప్పరు. పైగా ఇక్కడ ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి పనితీరు బాగోలేదనడం, లోకేష్ గారి పనితీరు బాగోలేదనడం. పవన్ కళ్యాణ్ గారి పనితీరు బాగులేదు అనడానికి ఒక్క ఉదాహరణ చెప్పండి. కష్టపడుతున్నాడు ఆయన, సినిమాలు వదులుకొని, షూటింగ్లు వదులుకొని గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఒకే రోజు గ్రామ సభలు పెట్టించడం, పంచాయతీరాజ్ ఒకే రోజు మొత్తం పదమూడు వేలకు పైగా గ్రామాల్లో గ్రామ సభలు పెట్టించి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి ఉపాధి హామీ మెటీరియల్ కాంపోనెంట్ ద్వారా సీసీ రోడ్లు వేయించడంలో ఆయనే ఇనిషియేషన్ తీసుకున్నారు. అలాగే జల్ జీవన్ మిషన్ నిధుల మీద కూడా చాలా సిన్సియర్గా ట్రై చేసి కేంద్ర మంత్రులందరినీ కలిసి వాళ్ళను ఒప్పించి నిధులు తీసుకొచ్చాడు.
అలాగే కర్ణాటకలో ఉన్న ప్రత్యేకమైన డుంకీ ఏనుగులను ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఇక్కడ చేశారు. అలాగే ఎర్రచందనం స్మగ్లింగ్ అరికట్టడంలో కొన్ని ప్రయత్నాలు. అంటే ఆయన శాఖల్లో ఎంతో కొంత పట్టు సంపాదించి రిజల్ట్ చూపిస్తున్నారు. దాని రిజల్ట్, దాని ఫలితం కనిపిస్తోంది. ఆరు నెలల్లోనే పవన్ కళ్యాణ్ గారికి రావాల్సిన పరిపక్వత కంటే ఎక్కువే వచ్చింది తన శాఖల నిర్వహణలో. ఎందుకంటే తను నిర్వహిస్తున్న శాఖలన్నీ కూడా చాలా కీలకమైనవి, నేరుగా ప్రజా సంబంధాలు ఉన్న శాఖలే. కొన్ని శాఖలకి నేరుగా ప్రజా సంబంధాలు ఉండవు, కానీ ఈ శాఖ డైరెక్ట్గా పబ్లిక్ రిలేషన్స్ ఎక్కువగా ఉన్న శాఖ, పబ్లిక్ మీద బాగా ప్రభావం చూపించే శాఖ, అందుకే ఆయన తీసుకున్నారు. సో ఆయన పనితీరు అయితే బాగానే ఉంది, ప్రజలు చూస్తున్నారు. ఇది కేవలం జనసేన పార్టీ కేడరే చెప్పడం కాదు, అందరూ చెప్తున్నది. నిర్మోహమాటంగా నేను మాట్లాడతా, పవన్ కళ్యాణ్ గారైనా లోకేష్ గారైనా, నేనే చెప్తున్నాను కదా, పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా అయితే సక్సెస్ అయ్యారండి, తిరుగులేదు. నిజంగా ఆయన పనితీరుని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి, నిజంగా గ్రేట్ అనమాట. ఆ విషయంలో ఆయన మంత్రిగా అంత డెడికేటెడ్గా అంత సిన్సియర్గా పనిచేయడం మామూలు విషయం కాదు. కానీ అతని పనితీరు బాగోలేదని వీళ్ళు సృష్టించారు. అనేక ఉదాహరణలు ఉన్నాయి అతని పనితీరు బాగుందని చెప్పడానికి. ఆయన సొంత డబ్బులు ఇచ్చాడు వరదల్లో పంచాయతీలకు, దాదాపుగా నాలుగు వందల పంచాయతీలకు ఒక్కో పంచాయతీకి లక్ష రూపాయలు సొంత డబ్బులు ఎవరిస్తారు? అదొకటి. పైగా లోకేష్ గారి పనితీరు కూడా బాగోలేదు అన్నారు. లోకేష్ గారి పనితీరు కూడా బాగోలేదని చెప్పడానికి ఏమున్నాయి? లోకేష్ గారి పనితీరు కూడా ఒక రకంగా టఫెస్ట్ జాబే. ఎందుకంటే విద్యా వ్యవస్థను గత ప్రభుత్వం పూర్తిగా నామరూపాలు లేకుండా చేసింది. దాన్ని ఇప్పుడు గాడిలో పెట్టాలి. దానిలో గాడిలో పెట్టడానికి ఏదో ప్రయత్నాలు జరుగుతున్నాయి, చేస్తున్నాడు ఆయన. ఈ పరీక్షలని అదని ఇదని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని చాలా ప్రయత్నాలు, చాలా మార్పులు జరుగుతున్నాయి. సో గత ప్రభుత్వం తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాల వలన వీళ్ళిద్దరూ ఎఫెక్ట్ అవుతున్నారు, ఈ రెండు శాఖల్లోనూ ఎఫెక్ట్ అవుతున్నారు. సో ఇద్దరు కూడా పనిచేస్తున్నారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు, టఫెస్ట్ జాబ్ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరు పనితీరు బాగోలేదండమే ఇక్కడ అనుమానాస్పద విషయం. అంటే వీళ్ళకి ఎవరైతే రాజకీయ శత్రువులో, వీళ్ళకి ఎవరైతే గిట్టదో వైసీపీ వాళ్ళకు వాళ్ళ పనితీరు బాగోలేదని చెప్పి సింపుల్గా ఒక ఒక వార్త వండి వార్చారు అంతే, ఒక అబద్ధపు వార్త, బేస్లెస్ వార్త. నిజంగా ఒక నలుగురు ఐదుగురు మంత్రుల పనితీరు బాగోలేదండమో, లేదంటే ఒక పది మంది మంత్రుల పనితీరు బాగోలేదండమో ఏమో నమ్మేవాళ్ళేమో జనం. నేను అదే చెప్తా, అబద్ధం చెప్పినా నమ్మినట్టుగా చెప్పాలి, అతికినట్టుగా చెప్పాలి. అది కూడా వీళ్ళకి చేత కావట్లేదు, ఈ సాక్షి వాళ్ళకి వైసీపీ వాళ్ళకి అది కూడా చేత కావట్లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పనితీరు బాగోలేదన్నా జనం నమ్మరు, లోకేష్ గారి పనితీరు బాగోలేదన్నా సరే జనం కొంతవరకు నమ్మరు. సో వీళ్ళిద్దరి పనితీరు బాగోలేదని చెప్పడం వలన వైసీపీ యొక్క రాజకీయ ప్రయోజనాలను వీళ్ళు తెర మీదకి తీసుకొచ్చారు. సో అది అబద్ధం చెప్తే, తప్పుడు వార్తలు రాస్తే నమ్మించేలా రాయడం ఒక కళ. అటువంటి కళ సాక్షిలో ఎప్పుడో పోయింది పాపం, సాక్షి వాళ్ళకి చేత కాదు. అందుకే సాక్షి వైసీపీకి ఉపయోగపడట్లేదు సరి కదా, వైసీపీకి మరింత గుదిబండగా మారింది, మరింత భారంగా మారింది.
బలవంతంగా వాళ్ళ చేత, YCP కార్యకర్తల చేత బలవంతంగా యాడ్లు తీసుకొని, వాళ్ళ చేత బలవంతంగా పేపర్లు కొనిపించి చందాలు కట్టించుకొని దాన్ని భారంగా మోస్తున్నారనమాట. రోజుకో ఫేక్ వార్త తయారు చేయడం, జనం మీదకు వదలడం, దాన్ని పట్టుకొని YCP సోషల్ మీడియా, YCP అనుకూల ఛానళ్ళు, YCP అనుకూల వెబ్సైట్లలో పుంకాను పుంకాలుగా రాయడం. పనికిమాలిన సోది ఇదంతా కూడా. Thank you.